నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఆత్మీయులారా, పెద్దలారా, రేపు జరగబోవు కౌంటింగ్ రోజు మనము అందరికీ ఆదర్శంగా ఒక చిన్న సంఘటన జరగకుండా, చిన్న గొడవ జరగకుండా మనం ఓపికతో, ప్రశాంతతతో ఉండాలి. చిన్న గొడవ జరిగినా కూడా అది చంద్రగిరి నియోజకవర్గానికి ఖచ్చితంగా ఒక మచ్చలాగా తయారవుతుంది. మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నా, మనం అందరం కూడా పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది ఇచ్చిన సూచనలు పాటిస్తూ, ఎన్నికల కమిషన్ నిబంధనలను పూర్తిగా గౌరవిస్తూ, సామరస్యంగా అందరం కూడా స్నేహభావంతో అవతల పార్టీ వాళ్ళను కూడా ప్రేమపూర్వకంగా సోదరభావంతో చూస్తూ అందరం కూడా ఆప్యాయతతో ఉంటూ ఎన్నికలు కౌంటింగ్లో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. బయట ఉన్నటువంటి వారు కూడా మనము ఖచ్చితంగా గత 5 సంవత్సరాలుగా అందరినీ కలుపుకొని చిన్న గొడవ జరగకుండా ఎంత హుందాగా వ్యవహరించామో అదే హుందాగా మీరు కూడా వ్యవహరించాలి, బయట ఉన్నవారు కూడా అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మంచిగా మనం ఎప్పుడైతే వ్యవహరిస్తామో భగవంతుడు కూడా మంచిగా మనల్ని ఆశీర్వదిస్తాడని బలంగా నమ్ముదాం. కాబట్టి మనం అందరం కూడా అందరికీ ఆదర్శంగా చంద్రగిరి ప్రతిష్ట మరింత ఇనుమడింపజేసేలా అంత సౌమ్యులుగా, అంత హుందాగా, అంత గౌరవపదంగా చిన్న తప్పు అన్నది కానీ, ఆవేశం అన్నది కానీ, ఆందోళన అన్నది కానీ, గొడవ అన్నది కానీ, ఇంకొకరి మీద విమర్శలు అన్నది కానీ కూడా లేకుండా వ్యవహరించవలసిందిగా నాకు ఆత్మీయులైన నా కుటుంబ సభ్యులైన మీ అందరినీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. నమస్తే.